మాజీ మున్సిపల్ మరియు ఏఎంసీ చైర్మన్ మా గురువు దివంగత స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి కాంస్య విగ్రహాన్ని కావలి సెంటర్లో తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ప్రముఖ కాంట్రాక్టర్ యానాది శెట్టి శిష్యుడు నోటి ప్రసాద్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఆ రోజున యానాది శెట్టి కావలి మున్సిపాలిటీ కాపు కాస్తే ఈ రోజున ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావలి నియోజకవర్గాన్ని కాపు కాస్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తూ ముందుకు వెళ్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి యానాది శెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఆర్యవైశ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. రేపటి రోజున విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు.
నమస్కారం. ఈరోజు గ్రంధి యానాశెట్టి గారి కాంస్య విగ్రహం కావలి నడుబొడ్లో మన కావ్య కృష్ణారెడ్డి అన్న తన సొంత నిధులతో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ రోజున గ్రంధి యానాశెట్టి గారు కావలి మున్సిపాలిటీని కాపు కాస్తే, ఈ రోజు మన కావ్యన్న కావలి నియోజకవర్గాన్ని కాపు కాస్తూ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఆర్య వైశ్యులు ఈ యానాశెట్టి గారి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా భావిస్తున్నారు. ఆయనకి జీవితాంతం మేము రుణపడి ఉంటాము. కావలి ప్రజలు కలల్ని, ఆశయాల్ని మరియు ఆర్య వైశ్యుల ఆశయాల్ని నెరవేర్చిన మా కావ్యన్న మరొకసారి కూడా ఎమ్మెల్యేగా అవ్వాలని ఆర్య వైశ్యులు కోరుకుంటున్నారు. నేను యానాశెట్టి గారి శిష్యుడిగా ఉండటం, ఈ కాంస్య విగ్రహాన్ని కావ్యన్న చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఈ రోజు తన సొంత నిధులతో కాంస్య విగ్రహాన్ని నెరవేర్చడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఆయన ఎమ్మెల్యే గారు ఇలాంటి కార్యక్రమాలు ఇదే కాదు, ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో కూడా భవిష్యత్తులో చేస్తాడని, కావలి ప్రజల మన్ననలు పొందుతాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన ఎమ్మెల్యే గారికి, కావ్యన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.